దయచేసి సంఖ్యాకాండం నలభై నుండి నలభై మూడో వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేకు ఎలాగ సెలవిచ్చింది. గత వారంలో ఏం సెలవిచ్చాడో చూసాం. ఇంకొకరి ఇంకొకటి కూడా మరియు అంటే ఇంకొకటి చెప్తున్నాడు. నీవు ఇశ్రాయేలీయుల్లో ఒక నెల మొదలుకొని పైప్రాయం గల తొలిచూలి అయిన ప్రతి మగవానిని లెక్కించి వారి సంఖ్యను వ్రాయించుము. ఇక్కడ అంతకుముందు లేవీయుల విషయాల్లో మనం చూస్తూ వచ్చాము. మూడో అధ్యాయం పదిహేను వచనంలో లేవీయుల పితరుల కుటుంబములను వారి వారి వంశములను లెక్కింపము, ఒక నెల మొదలుకొని పైప్రాయము గల మగవారినందరినీ లెక్కింపవలెను. ఇప్పుడు ఇశ్రాయేల్ అన్ని గోత్రాల్లో కూడా తొలిసూలుగా పుట్టిన ప్రతి మగవానిని లెక్కించాలి. ఇప్పుడు నేనే యెహోవాను, నీవు ఇశ్రాయేలులో తొలిచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీయులను ఇశ్రాయేలు పశువుల్లో తొలిచూలి అయిన ప్రతిదానికి మారుగా లేవీయుల పశువులను నా నిమిత్తము తీసుకొనవలెను. కాబట్టి ఇక్కడ తొలిచూలు పిల్లలు దేవునికి ఇవ్వాల్సినవి. దేవునికి దేవునికి ఇచ్చుట ద్వారా తాను ఆశీర్వదింపబడతారు, తర్వాత ఇతరులు కూడా ఎంతగానో ఆశీర్వదింపబడతారు. అందుకనే దేవుడు కోరుకున్నది అది శ్రేష్టమైంది అన్నమాట. అయితే అనేక విషయాల్లో దేవుడు అడిగిన దాన్ని ఇవ్వటానికి భక్తులైన వారు, విశ్వాసులైన వారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది వెనుకంజ వేస్తూ ఉంటారు. ఏది అడిగినప్పటికీ కూడా దాని ద్వారా ఏమొస్తుందండి? ఫర్ ఎగ్జాంపుల్, యేసుక్రీస్తు ప్రభు ఐదు రొట్టెలు రెండు చేపలు ఆశీర్వదించి ఇతరులకు పెట్టినప్పుడు ఆ పిల్లవాడు ఏం చేశాడు? ఇచ్చాడు. ఇచ్చినందుకు ఏమైంది చూడు, ఆ పిల్లవాడు ఇప్పటి వరకు చెప్పుకుంటున్నాడు కదా, ఎంతో భాగ్యవంతుడయ్యాడు విశ్వాసంలో. పెద్దవాళ్ళందరికంటే కూడా మా విశ్వాసాన్ని కనపరిచాడు, విధేయతను కనపరిచాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నిలబడ్డాడు. తాను తినివేళ తన దగ్గర దాచుకున్నాడు. దేవుని మాటలు, యేసు ప్రభు మాటలు వింటూ ఉన్నాడు.
కాబట్టి కొంతమందికి చిన్న వయసులోనే పరిపక్వత వస్తుంది, సరైన ఆలోచన విధానం ఉంటుంది. కొంతమందికి వయసు మళ్ళీపోయినా అలాగే ఉంటుంది. ఎందుకంటే మొదటి నుంచి ఆసక్తి చూపించరు కాబట్టి, మొదటి నుండి వాక్యాన్ని సరిగా నేర్చుకోరు కాబట్టి సో అలాగే కొనసాగుతారు. అట్లా నామకార్థ జీవితాన్ని కలిగి ఉండకూడదు. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకనే మొదట్లో ఆదామవ్వలకి ఇద్దరు కుమారులు పుట్టారు కదా, కయీను, హేబెలు. అందుకనే కయీను మొదటిగా తెచ్చాడు, కానీ ఆ దైవ చిత్తానుసారంగా తాను అర్పించలేదు. ఆ కారణం చేత, లేకపోతే విశ్వాసంతో అర్పించలేదు. ఒక మాటలో చెప్పాలంటే చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం నాలుగో వచనం. హెబ్రీ పదకొండు నాలుగు దయచేసి చదవండి.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి చూసారండి, ఇక్కడ తేడా ఏంటంటే విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే, అయితే కయీను దేన్ని బట్టి తెచ్చాడు?
కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి
విశ్వాసం. ఆయన విశ్వాసముతో తేలేదు. హేబెలు ఎవరు? కయీను. కయీను విశ్వాసముతో తేలేదు. అందుకనే యేసు ప్రభు కూడా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును. విశ్వాసము చాలా ప్రాముఖ్యము. విశ్వాసం ఉన్నప్పుడు హృదయపూర్వకంగా ఇస్తాము, వేరేదేది కూడా ఆలోచించు. అబ్రహాముని దేవుడు నీ ఏకైక కుమారుడు నాకు అర్పించంటే వెనుదీశాడా? అయితే అనేక విషయాల్లో మనల్ని మనం అర్పించుకునే విషయంలో మన సమయాన్ని, మనకు కలిగిన దాన్ని, దేవుడు ఏదైతే మన దగ్గర కోరాడో దాన్ని ఇవ్వటానికి సంకోచిస్తూ ఉంటాం. అందుకనే మనకి ఆశీర్వాదం ఉండదు, ఇంక ఇతరులకి. ఇప్పుడు సువార్త ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడాలి అంటే సువార్తకి వెళ్ళాలి. ఎంతమంది వస్తారు అంటే సమర్పించుకోవట్లేదు. ఈ ఆధిక్యతను ఏం చేస్తున్నారంటే కోల్పోతున్నారు. ఇప్పుడు క్రీస్తు యేసునందు మనల్ని అందరినీ యాజకులుగా పిలిచాడు. ఇంకో మాటలో చెప్పాలంటే జ్యేష్ఠుల సంతానంగా చేశాడు, లేకపోతే తొలిసూలుగా చేశాడు కదా. ఇప్పుడు తన ఆధిక్యతను విశ్వాసంతో రాలేదు కాబట్టి కయ కయీను ఎవరికి పోయింది ఆ జ్యేష్ఠత్వం? హేబెలుకి పోయింది అనమాట. ఇప్పుడు చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయము జ్యేష్ఠుల సంఘమునకనే మాట ఉంటుంది చూడమ్మా, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనము, ఇరవై చదువు.
ఇప్పుడైతే సీయోనను కొండకును,
ఎప్పుడైతే సీయోను కొండకును
జీవముగల దేవుని పట్టణమునకును, అనగా పరలోకపు యెరూషలేమునకును, వేవేల కొలది దేవదూతల యొద్దకును
పట్టణమునకును అనగా యెరూషలేమునకును, ఎక్కడండి ఎక్కడికి వచ్చాం? వేవేల దేవదూతల వద్దకును,
యొద్దకును పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును.
ఆ పరలోకమందు రాయబడిన వారే జ్యేష్ఠులు. ఇక్కడ పెద్ద చిన్న లేదు. పరలోకంలో రాయబడితే నువ్వు నేనేమో ఏమైపోయాం? జ్యేష్ఠులు. పరలోకంలో ఎవరున్నారు? హేబెలు. హేబెలు ఎవరు? జ్యేష్ఠుడు. భౌతికంగా చూస్తే ఎవరు? కయీను. ఆధిక్యతను ఏం చేశాడు? కోల్పోయాడు. ఏశావు యాకోబు ఏమైంది? ఏషా ఏశావుకి విశ్వాసం ఆసక్తి ఉంది, దేవుని ఆశీర్వాదం పట్ల, దేవుని సేవ పట్ల ఆయనకి లేదు. కాబట్టి ఏశావు ఏం చేశాడు? కోల్పోయాడు. ఈ దినాల్లో యేసు ప్రభు నమ్ముకున్నాం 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 అంటారు, కానీ విశ్వాసంతో ప్రభు దగ్గరికి వచ్చేది, విశ్వాసంతో వాక్యాన్ని నేర్చుకునేది, లేక వాక్యాన్ని నేర్చుకుని విశ్వసించేది, ఆ ప్రకారం చేసేది చాలా కొద్దిగా ఉంటుంది. దాన్నే శేషం అంటారు. సో మనం వాక్యం వినేటప్పుడు శ్రద్ధగా జాగ్రత్తగా చూసుకోవాలి కదండి. ఇప్పుడు ఇక్కడ తొలిసూలు పిల్లల్ని వాళ్ళు ఏం చేయాలి? సమర్పించుకోవాలి కదా. పిల్లల్ని సమర్పించుకునే దగ్గరే ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు ఇది దేవుని ఆజ్ఞ కదా. అందుకనే హన్నా ఈ గ్రహింపులోకి వచ్చింది అన్నమాట. హన్నా ఈ గ్రహింపులోకి వచ్చింది. ఏమని అడిగింది? ఎందుకంటే తన అవసరం తీర్ తీర్చబడట్లేదు కాబట్టి ఇప్పుడు దేవుని మందిరంలో ఉన్న అవసరత ఏంటో చూసింది. అందుకనే ఒక మగ పిల్లవాని నాకు ఇయ్యి, నేనేం చేస్తాను, నీ మందిరంలో నీ సేవకు అప్పగిస్తాను. వెంటనే ఇచ్చాడా లేదా? అట్లా అయితే దైవ చిత్తానుసారమైన ప్రార్థన అంటే అది. ముందు దేవుని విషయాలు చూడాలి, దేవుని రాజ్య విషయాలు చూడాలి, దేవుని నీతికి సంబంధించిన విషయాలు మనం చూస్తున్నప్పుడు మనమన్నీ ఆయన చూస్తారు. లేదు మనమే మనమే చేసుకుందాం చూసుకుందాం అంటే ఆయన చూడు. అప్పుడు ఆశీర్వాదం అనేది రాదు. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, అది నరుని ప్రయాస వలన ఎక్కువ కాదు. ఎక్కడుంది? సామెతలు పది ఇరవై రెండు. పదవ సామెత ఇరవై రెండు వచనం. చదవ చదువుకుంటే చదువుకోండి, కరెక్ట్ కాదని తెలుసుకోవాలంటే చదువుకోండి.
యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యము,
యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఎక్కువ కాదు.
నరుల కష్టము చేత ఆయన ఆశీర్వాదము ఎక్కువ కాదు. కాదు.
చూసారండి? కాబట్టి అట్లా అనేక విషయాల్లో మనం తప్పిపోతున్నాం అన్నమాట. అలా లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ దినాల్లో మన పిల్లల్ని కానీ ఇదే అది సమర్పించుకునే దానికంటే కూడా ఇప్పుడు ఏమంటున్నాడంటే మనల్నే ఏం చేయాలంటే దేవునికి సజీవ యాగంగా సమర్పించుకోవాలి. చచ్చిపోయిన తర్వాత కాదు, ఎప్పుడండి? సజీవులుగా ఉన్నప్పుడే సమర్పించుకోవాలి. దేవా, నన్ను సజీవ లెక్కలో ఉంచావు, నీకు వందనాలు. ఎందుకు ఉంచాడు? నీ సొంత కార్యాల కొరక, నీ స్వార్థ జీవితం కొరక కాదు. దేని కొరకండి? కొంత సమయం దేవునికి ఏం చేయాలి మనం? కొంత సమయంలో క్వాలిటీ సమయం ఇవ్వాలి. సరే, మంచి సమయాన్ని ఇచ్చేది నేర్చుకోవాలన్నమాట. చాలామంది దో ఈ దినాల్లో యవనస్తులను చూడినప్పుడు ప్రథమ స్థానం ఇవ్వట్లేదు. జ్యేష్ఠత్వం ఎట్లా వస్తుందో చెప్పండి? అదే కయ్యోను వంటి రీతిగా ఉంటుంది. కయ్యోను కూడా తెచ్చాడు, కానీ విశ్వాసంతో రాలేదు. దేవుని వద్దకు వచ్చేవారు ఎలా రావాలండి? పొద్దున్న చూస్తాం, చాలా లేటుగా ఉంటాయి. కాబట్టి ఎంత చెప్పినా కూడా ఏమవుతుందండి? లేటే అవుతుంది. సరే, తర్ఫీదు చేసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది సహోదరులు సహోదరులు ఉన్నారు. వాట్సాప్ గ్రూప్, వాట్సాప్ అనము, వాట్సాప్ గ్రూప్లో ప్రార్థన చేస్తూ ఉంటారు. దగ్గర పదిహేను మందో ఎంతమందో చేస్తున్నారు ఉదయం. మళ్ళీ మీటింగ్ లేనప్పుడు సాయంకాలం కూడా సహోదరులు చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు ఫైవ్ కూడా. అదే వాక్యం వింటాం, యేసు ప్రభు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాడు, కానీ చేసే దగ్గర నిర్లక్ష్యం అన్నమాట. గుర్తుపెట్టుకోవాలి, మన ద్వారా దేవునికి మహిమ కలగాలి, ఇతరులకి ఏం కలగాలి? ఆశ. ఇతరులందరి కొరకు మనం ప్రార్థన చేయాలి, పరిచర్య కొరకు ప్రార్థన చేయాలి. మీకు మీ బంధువుల్లో, మీ కుటుంబాల్లో, మీరు నివసించే ప్రాంతంలో ఉన్నవారంతా యేసుని ఎరగాలి, రక్షించాలి. మనం ప్రార్థన చేస్తూనే రావాలి మన పని. అట్లా అనేక విషయాలు ఏం చేస్తున్నామంటే, విశ్వాసం లేకపోతే విధేయత అనేది ఉండదు. పైకి చెప్పుకుంటాం నేతి బీరకాయలు, దాంట్లో ఏముండదు, నెయ్యి ఉండదు. మనం ఎవరు అండి? విశ్వాసులు. ఏం లేదు, విశ్వాసము లేని విశ్వాసులా? అది ఎక్కడైనా ఉంటుంది. విశ్వాసము లేని విశ్వాసం, నెయ్యి లేని నేతి బీరకాయ. మనం కూడా ఎవరు? దిలీప్ అంతేనా? ఏ సురేష్ అంతేనా? కాదు, అంత కాదంట. సమర్పించుకుంటున్నాను మరి. కాబట్టి లేకపోతే ఏమవుతుందంటే ఆశీర్వాదం అనేది రాదు. సో ఆ దినాల్లో ఆ రీతిగా దేవుడు సిద్ధపరిచాడు. ఎప్పుడంటే ఒక నెల మొదలుకొని పైప్రాయం గల తొలి చూలి
ప్రతి వానిని లెక్కించి
ప్రతి మగవాన్ని లెక్కించి
వారి సంఖ్యను వ్రాయించుము.
రాయించుము.
నేనే యెహోవాను.
ఉమ్,
నీవు ఇశ్రాయేలీయులలో తొలిచూలి అయిన ప్రతి మగపిల్లకు మారుగా లేవీయులను ఇశ్రాయేలీయుల పశువులలో ప్ర తొలిచూలి అయిన ప్రతి దానికి మారుగా లేవీయుల పశువులను నా నిమిత్తము తీసుకొనవలెను
ఉమ్, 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 ఉమ్. నా నిమిత్తము దానికి బదులుగా కాబట్టి
తీసుకొనవలెను. కాబట్టి యెహోవా తనకు ఆజ్ఞాపించినట్లు మోషే ఇశ్రాయేలీయులలో తొలుత పుట్టిన వారందరినీ లెక్కించెను.
లెక్కించాను. తర్
వారిలో లెక్కింపబడిన వారి సంఖ్య అనగా ఒక నెల మొదలుకొని పైప్రాయము గల తొలిచూలు మగవారి అందరి సంఖ్య ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై మూడు.
అబ్బా చూడండి ఎంతమంది ఉన్నారు, ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై మంది,
రెండు వందల డెబ్బై మూడు డెబ్బై మూడు.
డెబ్బది మూడు, సారీ డెబ్బది మూడు. కాబట్టి అంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఏం చేశారు, ఇచ్చి ఉంటారు. ఎవరు కూడా సంకోచించి ఉండరు అన్నమాట. అందుకనే మనం జనం చూడొద్దు, జనం వస్తూ ఉంటారు కానీ సో ఈ విధంగా దేవుడు అడిగినట్టుగా అన్ని విషయాల్లో సజీవ యాగంగా సమర్పించుకోవటం అంటే ఇక ఏదైనా అది అదే ఇంగ్లీష్ పాట ఉంది కదా, ఆల్ టు జీసస్ I పాట పాడతాం కదా అందరం. But can I can we surrender everything? కానీ ఏం చేయాలంటే సరెండర్ మాకు తప్పదు, మాకు కలిగిందంతా కూడా దే దేవునికి. సో అందుకనే దేవుడే ఏమవుతాడు, మా స్వాస్థ్యం, మా భాగం, అట్లా దేవుడు సిద్ధపరుస్తాడు అన్నమాట. అందుకనే ఇది నాది అని చెప్పడానికి వీలు లేదు. ఇది ఎవరిది? ఇది ప్రభుదే. మనం ఎవరు? ప్రభువారు. మనది ఎవరిది? నాది. అంటే ఏమైంది? పోయింది. అట్లా విశ్వాసం అనేది విధేయతలో మనం చూపించేది నేర్చుకోవాలి. అబ్రహాము కూడా టైం పట్టింది, టైం పట్టింది. ఆ కుమారుడు పెద్ద అయ్యాక అప్పుడు ఫైనల్గా పరీక్షించినప్పుడు నీ ఏకైక కుమారుడు, ఆయనే తొలిసూలు కుమారుడు. ఆ తొలిసూలు కుమారుడు ఏమయ్యాడండి, అతను ఆయన కూడా ఇస్సాకు కూడా సంపూర్ణంగా సిద్ధపడ్డాడు. దేవునికి తన్ను తాను అర్పించుకోవటానికి సిద్ధపడ్డాడు. తండ్రి అర్పిస్తే కూడా మారుమాట పలకలేదు. యేసు ప్రభు కూడా తొలిసూలు, దేవుని సంతానం, జ్యేష్ఠుడు కదా. రోమా ఎనిమిదో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనం ఉంటుంది చూడండి. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారుని.
ఎందుకనగా అగునట్లు
కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ముందుగా నిర్ణయించింది. అనేక యేసుక్రీస్తు ప్రభు ఎవరండి? జ్యేష్ఠుడు, అర్పించాడు.
జ్యేష్ఠుడు.
ఎట్లా జ్యేష్ఠుడు అయ్యాడు? ఎట్లా జ్యేష్ఠుడు అయ్యాడంటే తను తను ఏం చేశాడు? విశ్వాసముతో విధేయుడై. సో మన సండే కూడా విన్నాం కదా, మరణం వరకు తను తాను తగ్గించుకుని మనందరి కొరకు ఏం చేశాడు? అర్పించుకుని దేవు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. తండ్రి చిత్తం ఏంటి? పాపుల కొరకు ప్రాణం పెట్టాలి. పెట్టాడా లేదా? అట్లా పాపరహితుడిగా జీవించాలి, సాతాను శోధన జయించాలి. అక్కడికి వెళ్తే నీకు ఇక్కడ మహిమ అస్సలు కొంచెం కూడా మహిమ ఉండదు. అక్కడ నీ స్టార్టింగే పశువులతోటినే స్టార్ట్ అవుతుంది. ఎండ అయ్యేది ఎక్కడ? సిలువ, ఘోర సిలువ, అవమానం ఉంటుంది కదా, బాధ ఉంటుంది. ఎక్స్ క్రుషియేటింగ్ పెయిన్ అంటారు ఎక్స్ ఇంగ్లీష్లో, భరించలేనటువంటి బాధ. అటువంటి బాధను కూడా ఆయన ఏం చేశాడండి? ఎందుకు? అది సమర్పణ. తద్వారా ఏమైంది? మనందరికీ విశ్వాసం వచ్చింది. విశ్వాసం ద్వారా ఏమొచ్చింది? ఆశీర్వాదం వచ్చింది. మన పాపములన్నింటినీ క్షమించినాడు, నిత్య జీవం అనే వరాన్ని ఇచ్చినాడు, దేవుని పిల్లలుగా చేసుకున్నాడు, దేవునికి యాజకులుగా చేసుకున్నాడు. అయితే అనేక విషయాల్లో దేవునికి విధేయత చూపించే విషయంలో, మన ద్వారా ఇతరులు ఆశీర్వదింపబడే విషయంలో, మనమే ఆశీర్వాదం సరిగ్గా పొందే విషయంలో సంకోచిస్తూ ఉంటాం కదండి. అట్లా లేకుండా సిద్ధపడాలి. ఎప్పుడు కూడా దేవునికి చేస్తే మనకి నష్టము కాదు. అట్లా చాలామంది చేస్తూ ఉంటారు. చాలామంది ఆదివారం వచ్చిన వారు మిగిలిన రోజుల్లో కనపడే కనపడే ఏదో చిన్న పని వచ్చిందంటే వెంటనే తొలగిపోతూ ఉంటారు. అట్లా ఉండకూడదు. అందుకనే రోహిత్ మీరందరూ కూడా మొదటి నుంచి ఏం చేయాలి? సరైన పునాది మీద ఉండాలి. సో మనల్ని అందరినీ ఎవరితో ఐక్యపరిచాడు? జ్యేష్ఠులతో. పరలోకమందున్న రాయబడిన వారంతా ఎవరు? నమ్మి బాప్తిజం పొందారు. మీ పేర్లు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడ్డాయి. కాబట్టి మనం కూడా జ్యేష్ఠులు. జ్యేష్ఠులు అయితే ఏం చేయాలి? దేవుని సేవ చేసే ఆధిక్యత వచ్చింది, దేవుని సేవించే ఆధిక్యత వచ్చింది. అది గొప్ప ధన్యత, అది గొప్ప మహిమ కారణం అవుతుంది, గొప్ప బహుమానానికి. మోషే మోషే ఎందుకు ఇంత కష్టపడ్డాడు? మోషే చేసిన సేవ ఎటువంటిది?
మోషే చేసిన సేవ లేకపోతే సమర్పణతో కూడింది, సమర్పణతో కూడింది అన్నమాట. అది ఎట్లా రాజగృహాన్ని వదిలేవలసి వచ్చింది. మనమైతే వదిలేస్తామా? ఒకవేళ మంచి పెద్ద కంప కంపెనీలో సీఈఓ అనుకోండి, వస్తారా ప్రేయర్ మీటింగ్కి? అసలు యేసు ప్రభువుని నమ్ముకుంటారా? అట్లా చేస్తాం. ఓకే అండి. మోషే అన్నింటినీ వదిలేశాడు. దేవుని ప్రజలతో కూడా శ్రమ పడటానికి ఇష్టపడ్డాడు. ఎందుకు?
ప్రతిఫలముగా కలుగబోవు బహుమానమును దృష్టి
బహుమానముగా కలిగే కలిగే బహుమానంగా ఏం కలుగుతుంది?
ప్రతిఫలముగా కలుగబోవు బహుమానము యందు దృష్టి ఉంచు.
ప్రతిఫలముగా కలగబో బహుమానమునందు రక్షణ ఉచితం కదా. ప్రయాసపడితే రక్షణతో పాటు మనకేముండాలి అక్కడ?
బహుమానం.
అలాగా బహుమానం పొందినట్టుగా మనం ప్రయాసపడాలి. ఎక్కువ కొద్దిగా మీరు ఉద్యోగాలు చేసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి, ఇంటిని ఒంటిని అన్నిటిని చూసుకోవాలి. ఒంటి అంటే ఆ ఒంటి కాదు, కేమల్ కాదు, ఏది ఈ ఒంటి చూసుకోవాలి, వీటన్నిటిని చూసుకోవాలి. కాబట్టి దీన్ని లోపరచాలి. దేనికండి? పోయిన ఆదివారం కూడా పాలు చెప్పాడు కదా, ఆత్మచేత నడిపింప.
ఆత్మచేత
ఏది నడిపింపబడాలి? శరీరం నడిపి కదా. కానీ నడుస్తుందా? చూసుకోవాలి. కాబట్టి కొంతమందికి ఆసక్తి ఉంటుంది, కొన్నిసార్లు సాతానుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అవన్నీ కూడా అధిగమించాలి. అధిగమించి సంఘముతో ఐక్యత కలిగి చేయాలి. ఇందాక పాట కూడా పాడుకున్నాం కదా, నలుగురు
ఎక్కడ కలిసి
కలిసి కలిసి ఏకీభించి కలిసి విశ్వాసంతో రావాలి, వచ్చి ప్రార్థన చేయమని చెప్పాడు. కలిసి కూడుకుంటే నేను మీ మధ్యలో ఉంటాను. ఇట్లా చేయకుండా మనకు కన్వీనియంట్గా, మనకు అనుకూలంగా మనం ఏదేదో చేసుకున్నాం అనుకోండి, సో ఆత్మీయ జీవితంలో ప్రభు ఆశీర్వాద విషయంలో, ప్రభు సన్నిధి విషయంలో, ప్రభుని మెప్పించే విషయంలో కొద్దిగా బలహీనంగానే ఉంటుంది. ఆఖరికి ఈ మాట చూడండి, తెలిసిన మాటే. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆరో వచనం దయచేసి చూడండి.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం.
విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం.
అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా.
దేవుని యొద్దకు వచ్చేవాడు ఉన్నాడని, తనను ప్రార్థించే వారికి ఫలం దయచేవా చేసేవాడని నమ్మవలెను కదా.
దయచేయువాడని నమ్మవలెను కదా.
కదా వెతుకువారంటే వెతుకుడి దొరుకును, ప్రార్థన అడుగుడి ప్రార్థన. కాబట్టి ఏ ఏ విషయాల కొరకు మనం అడుగుతున్నాం, ఎప్పుడు కూడా భూ సంబంధమైన దృష్ట్యా ఇవి అడగవలసిన పనే లేదు కొన్ని విషయాలు. ఓకే, ఏ భూ సంబంధమైన ఫస్ట్ నాకు పరలోక రాజ్యం కావాలి, దాంట్లో చేరడానికి అర్హులను కాను. యేసు ప్రభువా, నీ ప్రాణం నా నా కొరకే పెట్టావు, సిలువ వేయబడ్డావు, రక్తమంతా కార్చావు, మరణాన్ని జయించావు, పాపినే నన్ను క్షమించు, నన్ను రక్షించు అని మనం అడిగాం. ఆయన రాజ్యాన్ని ఆయన నీతిని అడిగినప్పుడు తప్పక ఏం చేస్తాడు? వెంటనే ఇస్తాడు కదండి. ఎట్లా ఇస్తా ఎట్లా ఇస్తాడంటే ఆమె హన్న అడిగినప్పుడు ఎట్లా ఇచ్చాడండి? వెంటనే. గర్భవతి అయింది, కన్నది, వెంటనే ఏం చేసింది ఆమె కూడా ఏమాత్రం ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత పాలు విడిచిన తర్వాత ఏం చేశాడు? ఎందుకంటే పాలు విడిచిన తర్వాత ఎందుకు ఇచ్చింది? పాలు విడిచిన తర్వాత ఎందుకు ఇచ్చింది చెప్పండి చూద్దాం. ఎందుకు
మళ్ళా
అయ్యా చెప్పు.
మళ్ళా అది కావాలి అని.
పాలు విడిచిన ప్రతి దానిని బలిగా అర్పించమని దేవుడు చెప్పాడు.
Very good. అయితే లేకపోతే అక్కడికి వెళ్ళి ఏం పాలివ్వాలి కూర్చుని, అర్థమైందండి? ఏం అక్కడ కూర్చొని పాలివ్వాలి, ఏమి అక్కడ చోటు లేదు, ఎవరికి చోటు? అందుకనే పాలు విడిచిన తర్వాత వెళ్ళి ఇచ్చి మంచిగా ఏటేటా ఏటేటా వెళ్ళి కావలసిన దుస్తులు ఆయనకి యాజక దుస్తులు ఇచ్చి చిన్ననాటి నుంచి అలవాటు చేసింది. లేకపోతే సినిమా షర్ట్లు కుట్టించుకుంటాడేమో అని ఏం చేసింది, ఏటేటా యాజక టైప్ వస్త్రాలు తీసుకుని వెళ్ళి ఇచ్చేసింది కదా. అట్లా మనకు కూడా తల్లిదండ్రులకు కూడా ఏమి ఉండాలి? శ్రద్ధ ఉండాలి, ఆ గ్రహింపు అనేది ఉండాలి. సుజాత కూడా బాగానే చెప్పింది. ఓకేనండి. సో కాబట్టి ఈ విషయాలు మనం గుర్తుపెట్టుకుని మనం సమర్పించుకోవాలి. హేబేలు వల్లే రావాలి, దేవుని దగ్గరికి విశ్వాసంతో రావాలి, ఉన్నాడని ప్రతిఫలం ఇస్తాడని ఇవన్నీ చేయాలి. ఇవన్నీ చేయాలంటే ఇన్వెస్ట్ చేయాలి. ఇక్కడ ఇది ప్రకృతిమైనవి, మనం భౌతికమైనవి ఇన్వెస్ట్ చేసినప్పుడు విశ్వాస జీవితంలో ఆత్మ సంబంధమైనవి, శాశ్వతమైనవి, శాశ్వత మహిమతో కూడినవి దేవుడు మనకి ఇస్తాడు. చాలామందికి అవి ఆశీర్వాదాలు అనుకోవట్లేదు, కానీ ఇవి అనుకున్నారు. కానీ ఎవరు అనుకున్నారండి?
హేబెలు అనుకున్నాడు, ఇంకా మిగిలిన వారందరూ కూడా అనుకున్నారు, మోషే కూడా అనుకున్నాడు, అందరూ అనుకున్నారు. సో అలాగే మనం కొద్ది గొప్ప ఏం చేయాలి? కొద్దిగా మారి దేవుని సేవ చేయాలి. ఇంకెవరైతే కేవలం ఆదివారానికి పరిమితం అవుతున్నారో వారికి కూడా ఏదో వస్తున్నాం వెళ్తున్నాం అన్నట్టుగా ఉన్నారు, వాక్యాన్ని పట్టించుకోవట్లేదు. వాళ్ళందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. లోకంలో ఉన్న వారిని కూడా వారికి కూడా సువార్త చెప్పాలి క్రీస్తు గురించి. వారికి కూడా వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. ఈ పరిచర్య చేసే బాధ్యత మనకుంది. అలా చేసినట్లు అయితే మనం జ్యేష్ఠుల లెక్కలో ఉంటాం. ప్రార్థనలోకి వెళ్దాం.